యశోదమ్మ మీ వాడి అల్లరి. మావాడు మా ఇంట లేడే ఓ బామలారా.
మావాడు మా ఇంట లేడే ఓ బామలారా.
ఓ బామలారా, ఓ చెల్లెలారా.
ఓ బామలారా, ఓ చెల్లెలారా.
ఓ బామలారా, ఓ చెల్లెలారా.
ఓ బామలారా, ఓ చెల్లెలారా.
స్వామి
శరణమయ్యప్ప.
సర్వాపరాధ రక్షకుడే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
దేవి శరణం.
దేవన్ శరణం.
స్వామి దైవము నీవే.
అయ్యప్ప.
చల్లగా చూస్తే.
అయ్యప్ప.
మళ్ళీ వస్తాం.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
దేవన్ శరణం.
స్వామి శరణం.
భగవానే.
భగవతే.
భగవతియే.
భగవానే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
ఎవరేమన్నారు స్వామి?
శరణమయ్యప్ప.
అయ్యప్ప వాంఛానే ఉదయకనే గుణ ప్రియనే గర్భ భంగానే సుతనే సుతనే భూత్వరేతనే ధర్మశాస్త్రనే దైవమే మూర్తియే నారాయణ సుతనే నవరకు ప్రియ సుతనే నవరకు ప్రియ తనయనే నిత్య బ్రహ్మచారియే వీరమయ ఏట్రమే వీరమయ వాసనే పంప వాసనే పంచాభిషేక ప్రియనే చేసిన తప్పులను మన్నించి హరిహరసుత ఆనంద చిత్త నయనయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి హరిహరసుత ఆనంద చిత్త నయనయ్యప్ప స్వామి. తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి హరిహరసుత ఆనంద చిత్త నయనయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప.
స్వామి శరణం.
పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ధూపం దీపం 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 శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా కరిమల వాస.
అందుకోవయ్యా కరిమల వాస.
అందుకోవయ్యా కరిమల వాస.
అందుకోవయ్యా కరిమల వాస.
స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప.
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ. మహానైవేద్యము శరణ పునయ్యప్ప.
ఆరగించవయ్యా అన్నదాన ప్రభువా.
ఆరగించవయ్యా అన్నదాన ప్రభువా.
ఆరగించవయ్యా అన్నదాన ప్రభువా.
ఆరగించవయ్యా అన్నదాన ప్రభువా.
స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప.
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
నారికేలం శరణ పునయ్యప్ప.
నారికేలం శరణ పునయ్యప్ప.
నారికేలం శరణ పునయ్యప్ప.
నారికేలం శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప.
స్వామియే ఇదిగో శరణ పునయ్యప్ప.
నాట్యం ఇదిగో శరణ పునయ్యప్ప.
నాట్యములిదిగో శరణ పునయ్యప్ప.
స్వీకరించవయ్యా నటరాజతనయ.
స్వీకరించవయ్యా నటరాజ.
స్వీకరించవయ్యా నటరాజతనయ.
స్వీకరించవయ్యా నటరాజతనయ.
కర్పూరహారతి శరణ పునయ్యప్ప.
కర్పూరహారతి శరణ పునయ్యప్ప.
కర్పూరహారతి శరణ పునయ్యప్ప.
కర్పూరహారతి శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా జ్యోతి స్వరూప.
అందుకోవయ్యా జ్యోతి స్వరూప.
స్వామి
శరణమయ్యప్ప. స్వామి శరణ.
శరణమప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందుమప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవతి శరణం.
భగవాన్ అయ్యప్ప పాదం.
స్వామి పాదం. స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
నువ్వు కూడా ఇచ్చుంటు. స్వామి.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
దేవి శరణం.
దేవన్ శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామియే.
అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప శరణమప్ప బంధుమప్ప పందల రాజా పాప సంహరణ స్వామియే పునయప్ప
అయ్యప్ప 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 అయ్యప్పో. తిరుమల ఏతమే శరణ పునయప్ప.
అపాచి మేడే శరణ పునయప్ప.
అపాచి మేడే శరణ పునయప్ప.
కమల జ్యోతియ శరణ పునయప్ప.
కమల జ్యోతియ శరణ పునయప్ప.
పరిమళ శరణం అయ్యప్ప పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం
శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప స్వామియే.
ఒకటవ మెట్టు శరణ పునయప్ప.
ఒకటవ మెట్టు శరణ పునయప్ప.
రెండవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు శరణ పునయప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయప్ప.
ఆరవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఏడవ మెట్టు శరణ పునయప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదవ మెట్టు శరణ పునయప్ప.
పదవ మెట్టు శరణ పునయప్ప.
పన్నెండవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదమూడవ మెట్టు శరణ పునయప్ప.
పదమూడవ మెట్టు శరణ పునయప్ప.
పదిహేనవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం
అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప
విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం శివప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతాండగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నోహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పాండ్యేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణావరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నక్యో మేధత్యో నిత్యం స్తోత్రం పఠెన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశ చాపబాణం వామహస్తే రౌద్రనేత్రం క్షణక్షలే విలస్కందరధరం దేవం వందేహం విష్ణునందనం. కింకిరిణోడాల భూపేతం పూర్ణచంద్రానివాసినం కిరాతరూపశాస్తారం వందేహం శంభునందనం. భూతభేతాల సంసేవ్యం కాంచనాద్రి నివాసినం మణికంఠామితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
స్వామి శరణమయ్యప్ప.
శబరీ పర్వతే పూజ్యం శాతమానస సంస్థితం భక్తౌఘ పాపహంతారం అయ్యప్పన్ ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ రక్ష రక్ష మహాభాగో శాస్త్రే స్తుభ్యం నమో నమః. ఓం శ్రీ మేము చేయు సకల తప్పులను ఒప్పులను మన్నించి కాపాడే ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి మీ పాదారవిందములే మాకు శరణం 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 శరణమయ్యప్ప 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 స్వామియే.
స్వామియే! స్వామియే!